Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఈ బ్లాగ్ వచ్చండి నవంబర్ పదమూడవ తేదీ ద్వాదశి పూజ అనమాట. ఆ రోజైతే ఈ విల ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు మనము ఇంట్లో ఎవరైతే ఈ పూజ చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుమంగళిగా ఉంటారనమాట. ఆ రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఇలాగా పూజ చేస్తే చాలా మంచిది. ఇకైతే నేను ఇంట్లో అయితే ఇంకా ఉదయమే ఇంకా పూజా సామాన్లన్నీ పూర్తి చేసి కడిగేసుకున్నానండి. ఇంకా ఉపవాసం ఉన్నానన్నమాట సాయంత్రం వరకు. సాయంత్రం వరకు ఉండి ఇంకా మా మధ్యాహ్నం అయితే ఇంకా బజార్కి వెళ్ళి పండ్లు, పూలు, ఇంకా తమలపాకులు ఇవన్నీ కూడా తెచ్చుకున్నానన్నమాట. ఇంకా తులసి మొక్కనైతే నేను మొన్న అయితే ఈ విధంగా విరిగిపోయిందని చెప్పాను కదా, మొన్న అయితే నిన్న రో నిన్నటి రోజున బాగా నాటేసుకున్నాను అనమాట. తులసి కోట తెచ్చుకొని దాంట్లో ఉసిరి కొమ్మ, ఉసిరి మొలక తెచ్చుకున్నాను అనమాట. అలాగే తులసి మొక్కని రెండింటిని కలిపి నాటానమాట, నాటేసుకున్నాను. ఇంకా ఈ విధంగా చేసుకుంటున్నానండి నేనైతే పూజ అయితే. మీరు ఏ విధంగా చేసుకుంటారనేది కామెంట్ చేయండి. నా పూజ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఇలాగా మన శక్తికి తగినట్టు పూజ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఈ పూజ చేసుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. ఈ పూజ వల్ల ఇంట్లో నరదృష్టి, పీడ, దుఃఖాలు, పాపాలు పటాపంచలైపోతాయి. ఇలా చేసుకోవడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుందన్నమాట. క్షీరాబ్ది ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి లేచి బ్రహ్మ లక్ష్మి పరివారంతో బృందావనానికి వచ్చిన రోజు అన్నమాట. అతి పవిత్రమైన రోజు. అందువలన మనము ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్కకు ఉసిరి మొక్కను పెట్టుకొని మనం ఈ విధంగా పదకొండు దీపాలు, ఇంకా ఎక్కువైనా కూడా పర్వాలేదు, అలా వెలిగించి ఇంట్లో ఇంట్లో అలాగా పూజ చేసుకున్నామనుకోండి, అందరికీ మంచి జరుగుతుంది. ఇక ఆ రోజు శివాలయంలో, విష్ణు ఆలయంలో కానీ దీపాలు దానం చేసిన, నలుగురికి మనము అన్నదానం చేసినా చాలా మంచిదన్నమాట. ఎప్పుడు చేయకపోయినా ఈ మాసంలో చేస్తే మాత్రము ఖచ్చితంగా ఆ దేవుడు మనకు మన కోరికలు అనుగ్రహిస్తాడండి, మన కోరికలు నెరవేరుస్తాడనమాట. ఇంకైతే నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. నాకు ఇంటి వర్క్ పైన జరుగుతూ ఉండడం వల్ల కొన్ని వీడియోలు అయితే డిలే అవుతున్నాయన్నమాట, లేట్ అయిపోతూ ఉంది. ఇంకా దీపావళి వీడియోలు ఇవన్నీ కూడా పెడుతూ పెట్టుకోవాలండి. తప్పకుండా చూస్తూ ఉండండి నా వీడియోలు. ఇంకా ఇప్పుడు కూడా పైన వర్క్ జరుగుతూనే ఉందన్నమాట. ఇంకా సౌండ్కి ఇంకా ఇట్లా నేను రోజు ఇలా అయిపోతూ ఉందన్నమాట. సరే, ఇంకైతే నేను ఈ విధంగా ముందైతే విష్ణు మహావిష్ణు పటము, పార్వతీ పరమేశ్వరుల పటానికి అయితే ముందు పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇంకా తులసి కోటకైతే తెచ్చి తెస్తానే ఇంకా నాటేసానని చెప్పాను కదా, నీట్గా బొట్లు పసుపు కుంకాలు పెట్టేసుకున్నాను, పువ్వులు పెట్టి అలంకరించుకున్నాను. ఇంకైతే పసుపు కొమ్ము పసుపు దారం వేసి కూడా ఇంకా పత్తితో కుంకాలు పెట్టి అలాగా మనము వస్త్రం అంటాం కదా అలాగా కట్టానమాట. ఇంకా నా దగ్గర ఒక జాకెట్ ముక్క ఉందండి, చీర జాకెట్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఇంకా నాకు అంత సమయం కూడా లేదు, ఇంకా అందువల్ల అయితే జాకెట్ ఉన్నిందనమాట బ్లౌజు. ఆ బ్లౌజుని చిన్న చిన్నవిగా అట్లా ఫ్రిల్స్ లాగా పెట్టి బొమ్మ పెట్టి ఇంకా తులసి కోటకైతే అలాగా పెట్టుకున్నానండి. ఇంకైతే బియ్య పిండితో ఐదు దీపాలు అయితే పెట్టుకున్నాను, బాగా ముద్దలాగా గట్టిగా కలిపేసుకుని ఐదు దీపాలు. ఇంకా ఉసిరికాయలు తెచ్చానమాట, ఉసిరికాయలతో ఐదు దీపాలు అయితే బుడ్డవత్తులు పెట్టి పెట్టుకున్నాను అనమాట. సరే ఇంకైతే కమల దీపాలు పెట్టుకొని ఇంకా పువ్వులతో అలంకరించుకున్నాను, తులసి మాల పెట్టి ఇంకా మామిడాకులు ఇవన్నీ కూడా సెట్ చేసి అలంకరించుకున్నానండి. సింపుల్గా ఏదో నా వల్ల అయినంత వరకు వీలైనంత వరకు అలా చేసుకున్నాను. ఇంకా బియ్యపు పిండితో అయితే మహావిష్ణు విష్ణు చక్రము నామాలతో ఇలాగ అయితే వేసుకున్నాను అనమాట. ముగ్గు దీపాల ముగ్గులాగా కనపడాలని ఆ విధంగా వేసుకున్నానండి. ఇంకా అరటి పిలకలు అవి కూడా తెచ్చి అలాగా పెట్టేశాను. ఇంకా ముగ్గురు ముత్తైదుల కన్నా మనము పసుపు కుంకుమ ఇవ్వాలన్నట్టు ఇంకైతే అక్కడ పెట్టాను. ఇంకా నైవేద్యం చేశానండి. స్వామివారికి ఇష్టమైన గోధుమ రవ్వతో పా ఆవు పాలు వేసి నెయ్యి వేసి అలాగా కేసరిలాగా చేశానన్నమాట బెల్లంతో. ఈ నైవేద్యం అనమాట చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే ఒక టెంకాయ తెచ్చి పెట్టుకున్నాను. ఈ విధంగా పూలతో అన్నీ అలాగా అలంకరించుకున్నానండి. పెద్ద పెద్ద దీపాలు అయితే పెట్టలేదు, సింపుల్గా చిన్నగా చిన్నవే పెట్టుకున్నాను అనమాట. ఇంకా టీవీ అయితే సౌండ్ లేకుండా పెట్ ఇంకా సౌండ్ రాకూడదు కదా మనకు వీడియోలో అనేసి అని సౌండ్ అయితే నేను పెట్టట్లేదు. కోటి దీపారాధన దీపోత్సవం గురించి చెప్తూ ఉన్నారనమాట సాయంత్రము. ఇంకా అలాగా పెట్టేశాను అనమాట, టీవీ పోతూ ఉంది. ఇంకా ఈ విధంగా అయితే తామర ఒత్తులతో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే తీసుకొచ్చానమాట ఒక ఒక ఒత్తి ప్యా ప్యాకెట్. ఇంకా అది మంచి నూనెలో బాగా నానబెట్టేసి ఇంకా కర్పూరం అయితే అలాగా బాగా పూసేసి పైన ఒత్తికి ఇంకా అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే నువ్వుల నూనెలో దీపం వెలిగించాను అనమాట అక్కడ. ఇంకా అయితే ఇంకా ముగ్గురు ముత్తైదులను పిలిచానని చెప్పాను కదా, ఇంకా స్వాతి, జయ, ఇంకా మా అత్తమ్మ పిలిచాను. గడపకు గడప మీద ఒక తాంబూలం అయితే పెట్టానండి. పండు పండు పువ్వు ఇంకా ఆకు వక్క అట్లా పెట్టాను. ఇంకా తులసమ్మకు పెట్టాను. ఇంకా స్వామివారి ముందు పెట్టాను అనమాట. ఇంకా మనకు ఐదారు మందిని పిలవడానికి అంత చీకట్లో ఎవరు రారు, ఇక్కడ లేట్ అయిపోతుంది, అసలు మూడో అంతస్తుకి ఇంకెవరు ఎక్కరు కూడా. సరేని ఇంక ఇక్కడ వరకే పిలిచాను అనమాట. ఇంకా నేను మిగతా అయితే ఇంకా గడపకు పెట్టేశాను కదా, ఐదు తాంబూలం అన్నట్టుగా అనుకున్నాను అనమాట మనసులో, ఐదు మందికి ఇవ్వాలన్నట్టు అలా చేసుకున్నాను. ఇంకా ముందైతే అత్తమ్మ గారు వచ్చారు. ఇంకా అత్తమ్మనైతే హారతి ఇమ్మని చెప్పానన్నమాట కర్పూర హారతి. ఈ విధంగా మనము ఈ విధంగా చేసుకున్నామంటే మన శక్తికి తగినట్టు సింపుల్గా కూడా ఇలాగ చేసుకోవచ్చండి. చేసుకోండి. నేనైతే ఇంకా అత్తమ్మకైతే ఫస్ట్ ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను తాంబూలము. ఇంకైతే కొంతసేపు కూర్చొని ఉందన్నమాట అత్తమ్మ. ఇంకా స్వాతి జయ కూడా వచ్చి హారతి అయితే ఇచ్చారనమాట. ఇంకైతే నేను మహావిష్ణువు బొమ్మ కూడా పెట్టుకున్నానండి. అక్కడ శివలింగం స్ఫటికలింగంతో ఉందన్నమాట. నంది అవి కూడా ఒక ప్లేట్లో అక్కడే పెట్టాను. ముందైతే విఘ్నేశ్వరుని పసుపు ముద్దతో పెట్టాలి, కానీ ఇంకా నేను పసుపు ముద్దతో పెట్టకపోయినా ఇంకా అయితే విగ్రహం ఉండింది చిన్నది, అలాగ పెట్టుకున్నానండి. ముందర లక్ష్మీ విగ్రహము, మహావిష్ణువు విగ్రహం చిన్న చిన్నవి ఉన్నాయి రెండు ఇంచీలతోనే. అలాగే ముందరైతే పెట్టుకొని పూజ చేశాను అనమాట ప్లేట్లో. అట్లా చేసి పెట్టుకున్నానండి. సింపుల్గా మనం పసుపు ముద్దతో చేసేది మర్చిపోయినా కూడా ఇలా విగ్రహం అయితే పెట్టుకునేయచ్చు. మనం అలాగే ఎత్తి పూజా రూమ్లో పెట్టుకునేయచ్చు అనమాట. ఇంకా పసుపు ముద్ద చేస్తే మూడు రోజుల వరకు కదపకూడదు కదా. మూడు రోజుల తర్వాత మనము నీళ్ళల్లో కలప చెట్లకు వేసుకుంటానన్నమాట ముద్దని. ఇంకా సరే ఇంట్లో ఏదో ఒకటి ఆటంకం వస్తూ ఉంటాయి కదా అనేసి అని నేనైతే విగ్రహమే పెట్టేశానండి. ఇంకా మరుసటి రోజు అట్లా కలిపి కదిపేసి మనము తీసేస్తాము అన్నట్టు ద్వాదశి పూజ అయిన తర్వాత. ఇంక ఈ విధంగా నేను ఈ ఇంకా వీళ్ళకైతే తాంబూలం ఇచ్చానండి అందరికీ, ముగ్గురికి. ఇక మనమైతే ఇంకా మరుసటి రోజైతే మనము ఎలా అంటే తులసి మొక్క పెట్టాం కదా మనము, తులసి మొ ఉసిరి మొక్కని తులసి మొక్కని పెట్టి మనం ఇలాగ పూజ చేసుకున్నాం కదా. ఇంకా దాన్ని మరుసటి రోజుకైతే మనము అట్లా కదిపినట్టు కదిపి పెరుగన్నం నైవేద్యం పెట్టి ఇంకా అమ్మవారిని అయితే మనము బయట కూడా పెట్టుకుని కోట బయట తీసుకొని వెళ్ళ పెట్టచ్చు అనమాట. ఇలాగ చేసుకుంటానండి. ఇంకా మీరు ఎలాగ చేస్తారనేది నాకు కామెంట్లో పెట్టండి. నేను అలా ఒకవేళ నేను ఏదైనా పొరపాటు చేసి ఉంటే కూడా సరి చేసుకుంటాను. ఇంక ఈ విధంగా అయితే చివరిగా నేను ఇంకా కూర్చొని అమ్మవారి నామాలు అయితే చదవలేదండి. ఇంకా పంచహారతి ఇచ్చి ప్రశాంతంగా కూర్చొని వాళ్ళకి తాంబూలాలు ఇచ్చిన తర్వాత కూర్చొని చదువుకుందాము, అంతలో పిల్లలు వచ్చేస్తారు కదా అని ఇబ్బంది పడ అవుతుంది, కొంచెం ఏదైనా మిస్టేక్ అవుతుంది కదా అన్నట్టు కొంచెం అయితే పంచహారతి ఇచ్చేసి మళ్ళీ కొంచెం కూర్చొని చదువుకుందామని అనుకున్నాను అనమాట. ఇంకా అందరికీ తాంబూలం ఇచ్చిన తర్వాత చదువుకుంటున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే నేను ఇట్లా సింపుల్గా చేసుకున్నానండి ద్వాదశి పూజ. ఈ పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి ఇంట్లో అందరికీ కూడా. నేనైతే ఈ పూజ ఒక నాలుగు సంవత్సరాలుగా చేసుకుంటూ ఉన్నానండి. సింపుల్గా పోయిన సంవత్సరం అయితే చాలా బాగా చేసుకున్నాను, కానీ అప్పుడైతే యూట్యూబ్ లేదులేండి. ఇప్పుడైతే యూట్యూబ్ ఉంది పెట్టుకున్నాను కాబట్టి ఛానల్ ఇంకైతే ఇలాగ పెడుతున్నాను అనమాట. ఈ వీడియో అయితే ఇట్లా అయితే నా పూజ చేసుకుంటానండి. ప్రతి అంటే ప్రతిరోజు దీపారాధన మా వారు చేసేసుకుంటారు. ఇట్లా స్పెషల్గా ఉన్నప్పుడైతే నేనే కూర్చొని నేనే చేసుకుంటానన్నమాట. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులని మా వారిని వెలిగిద్దామంటే ఇంకా ఆయన వర్క్ మీద బయట వెళ్ళిపోయారనమాట. ఇంకా సాయంత్రం ఎప్పుడో వచ్చారు, నైన్ నైన్కు అట్లా వచ్చారు. ఇంకా అప్పుడు ఆడే వెలిగిస్తారని నేనే ఆ దీపారాధన కూడా చేసేసాను మూడు వందల అరవై ఐదు ఒత్తులు.
ఆ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా మా వాడు అల్లరి చూడండి, ఇంకా అల్లరి చేసుకుంటూ ఉన్నాడు, టిఫిన్ పెట్టు టిఫిన్ పెట్టని. ఇంకైతే ఇంకా వాళ్ళకి టిఫిన్, పిల్లలకి అందరికీ టిఫిన్ పెట్టేసి అప్పటికి టైం నైన్ అయిపోయిందనమాట. ఇక ఆ విధంగా అయితే పూర్తి చేసుకున్నానండి. నా పూజ ఎలా ఉన్నదని కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా మరుసటి రోజుకైతే నేనేం చేస్తానంటే ఈ విధంగా పెరుగన్నం నైవేద్యం పెట్టేసి ఇంకా పిండి దీపాలు అవి ఉన్నాయి కదా, ఉసిరికాయలు అయితే నేను పడేయను, దానిని ఊరగాయలాగా చేసేస్తానన్నమాట, పిక్కల్లాగా. ఇంకా కొంచెం తెచ్చుకొని వచ్చి కాలు కిలో అలా తెచ్చి రెండు కలిపి చేసేసుకుంటాను. ఇంకా అయితే పిండిని అయితే ఇంకా ఆవుకి తినిపించేస్తానండి తీసుకెళ్ళి, ఎందుకంటే మనం పడేయకూడదు. ఇంకా బెల్లము అవి ఉంది కాబట్టి ఇంకా అవి చీమలకైతే అట్లా పెట్టేస్తామన్నమాట. అలా చేసుకుంటే మంచిది. ఇంకా మనం ప్రత్యేకంగా పెట్టే బదులు ఇంకా ఇట్లా అయితే ఉంటుంది కాబట్టి ఇట్లా పండగలు చేసినప్పుడు, ఇట్లా మనం పూజలు చేసినప్పుడు పెట్టేసి పెడుతూ ఉంటాను. మా వారు శనివారం శనివారము ప్రతిరోజు కూడా మా వారు పెట్టేస్తూ ఉంటారనమాట చీమలకి అట్లా. ఇట్లా ఈ విధంగా అయితే ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత నేను కొంతసేపు అయితే ఇలా చదువుకున్నానండి. తులసి మంత్రము, ఇట్లా ఈశ్వరుడి మంత్రము, మహావిష్ణు మంత్రం అయితే చదువుకున్నాను అనమాట. ఇది అండి నా వీడియో ద్వాదశి పూజ. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.